రైట్, అందరికి నమస్కారం. పదవ తరగతిలో రెండవ పాఠ్యాంశమైనటువంటి బ్రతుకు గంప అనే పాఠ్యాంశం. ఈ పాఠ్యాంశాన్ని అందిస్తున్నటువంటి రచయిత్రి మూలింటి చంద్రకళ. ఈ పాఠ్యం యొక్క ఇతివృత్తం ఏమిటంటే కుటుంబ విలువలు తెలియజేస్తాయి. ఈ పాఠ్యాంశంలో రచయిత్రి మరియు ఎల్లమ్మ అనే రెండు పాత్రల ద్వారా ఈ పాఠ్యాంశం కొనసాగుతుంది. ఇక్కడ ఎల్లమ్మ అనే ఒక బీదరాలు, తర్వాత రచయిత్రి ధనవంతురాలు మధ్య సంభాషణ జరుగుతుంది. ఎంత బీదతనంలో ఉన్నప్పటికీ కూడా ఎల్లమ్మ తన రచయిత్రిని ఎక్కడా కూడా ఎటువంటి సహాయం అడగకోకుండా తన జీవితాన్ని, తన కుటుంబాన్ని పోషించుకోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని ఒక చిన్న నాటకం ద్వారా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఎల్లమ్మ తనకు కడుపున పుట్టినటువంటి పిల్లోని, దొరికిన బిడ్డను కూడా మరియు తన భర్తని సాక్కుంటూ కుటుంబ విలువల్ని కాపాడుతుంది ఎల్లమ్మ గారు.
అమ్మగారు బాగున్నారా?
నేను బాగున్నాను. నువ్వేంటి అలా ఉన్నావు? ఏమైంది? చాలా రోజుల నుండి రావడం లేదు.
ఏమని చెప్పనమ్మా, మా ఆయనకు యాక్సిడెంట్ జరిగింది, కాలు విరిగింది. ఇప్పుడు ప్రాణానికి హామీ హాని ఏం లేదు, కానీ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారమ్మా.
అయ్యో, నీకు ఎంత కష్టం వచ్చింది ఎల్లమ్మ. మరి నువ్వేంటి ఇలా ఇక్కడ ఉన్నావు?
డబ్ ఖర్చులకు డబ్బులు కావాలి కదమ్మా, ఇప్పుడు డబ్బులు తీసుకోవడానికి వచ్చానమ్మా.
మరి మీ వాళ్ళు ఎవరు రాలేదా?
ఎందుకు వస్తారమ్మా, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదమ్మా, అందుకే రాలేదమ్మా.
నీకు ఇప్పుడు డబ్బులు సరిపోతాయా ఎల్లమ్మ?
పండ్లు అమ్మిన కూడబె పండ్లు అమ్మి కూడబెట్టిన సొమ్మమ్మ సరిపోతుంది.
నీ ధైర్యమే నిన్ను రక్షిస్తుంది ఎల్లమ్మ.
ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ కడిగి వెళ్ళి వచ్చి వెళ్ళి వెళ్ళొస్తానమ్మా.
సరే ఎల్లమ్మ, ధైర్యంగా ఉండు. నేను నీకు ఎప్పుడు తోడు ఉంటాను.